బిజినెస్ లైన్ అనే ఇంగ్లీష్ దినపత్రికలో మంగళవారం ఫోటో క్యాప్షన్ రైటప్ వచ్చింది. అంటే ఈ ఒక పేజీ వార్త ఒక మంచి ఫోటో చక్కటి రైటప్కి సమానం అని చెప్పి జర్నలిజంలో ఒక ప్రిన్సిపల్ ఉంది. అలాంటిదే ఇక్కడ ప్రచురించిన ఫోటో. క్యాప్షన్ ఏంటంటే చిల్లీ లూజింగ్ it's sting, అంటే మిరపకాయలకి దాని పదును తగ్గిందని. పదునంటే తేమ కాదు ఇక్కడ, షార్ప్నెస్ అని అర్థం అనమాట. అలాగే రైటప్ ఏమి ఇచ్చారంటే not so spicy, అంటే మిరపకాయకి ఘాటు లేదని. అలాగే workers sorting freshly harvested chilli at a market in Hubli, Karnataka, Dharwad district. Dharwad జిల్లాలోని కర్ణాటకలో హుబ్లీ మార్కెట్లో వర్కర్స్ మిరపకాయల్ని సార్ట్అవుట్ చేస్తున్నారు, అంటే ఏరుతా ఉన్నారనమాట. Chilli price are rolling lower this year on high carry car forward stocks. అంటే మిరపకాయలు ధరలు తగ్గినాయి, ఎందుకంటే నిల్వలు బాగా ఉండటంతో తగ్గినాయి అని చెప్పి అంటున్నాడు. అలాగే currently red chilli is ruling around ten thousand eight hundred a quintal compared with rupees sixteen thousand five hundred a year ago in Karnataka. అంటే ప్రస్తుతం మిరపకాయలు క్వింటా పదివేల ఎనిమిది వందలు మాత్రమే ఉంది. అదే గత ఏడాది పదహారు వేల ఐదు వందలు ఉందన్నమాట కర్ణాటకలో. అది మిరప రైతుల దీనస్థితి, దుస్థితి. ఇదన్నమాట ఫోటో రైటప్ కామెంట్.